హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇక్కడ చూస్తే అర్థమైపోయింది కదండి, మా అమ్మ అయితే అన్నయ్యకు, చెల్లికి, నాకు ముగ్గురికి మూడు అట్టపెట్టెలో అప్పాలు సర్దుతుందండి. ఈ సంక్రాంతికి గారెలు, సకినాలు, మడుగులు, ఇంకా గవ్వలు చేసిందండి. ఇంకా అవన్నీ అయితే మా ముగ్గురికి సర్దేస్తుంది అట్ట డబ్బాలో. ఇంకా అమ్మ అయితే అప్పాలు సర్దడంలో తగ్గేదిలే అన్నట్టు అందరికీ ఫుల్గా కాటన్ బాక్సులు ఫిల్ చేసేసిందండి. ఇంకా డబ్బాలన్నీ తీసి కింద పెట్టేసుకొని చుట్టూ చుట్టూ మా ముగ్గురికి మూడు కాటన్ బాక్సుల్లో చకినాలు, తర్వాత గారెలు, మడుగులు చేసిందండి. అవన్నీ పెడుతుంది. ఇంకా తర్వాత అరిసెలు అయితే వేరేగా సపరేట్గా ఎవరికి వాళ్ళకే కవర్లో పెట్టేస్తుందండి. ఇంకా అవి కొంచెం ఆయిల్గా ఉంటాయి కదా, అందువల్ల అరిసెలు అయితే సపరేట్గా పెట్టేసిందండి కవర్లో. ఇంకా అమ్మకైతే ఈ సంక్రాంతికి ఫుల్ బిజీ బిజీ అయిపోయిందండి, పనులతోనే సరిపోయింది. మేమైతే సంక్రాంతి త్రీ ఫోర్ డేస్ అయితే బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా అమ్మని అట్టడబ్బాలో పెట్టేసిన తర్వాత ఇక్కడ ప్యాక్ చేయడం నాన్న పనండి. ఇంకా సమ్మర్లో పచ్చళ్ళైనా మిరప్పొడైనా అన్నీ ఇలా పెట్టిస్తే నాన్న ప్యాక్ చేస్తాడండి. ఇక్కడ అందరికీ నానే ఈ సుతుల దారం ఉంటుంది కదండి, దాంతో గట్టిగా కట్టేస్తాడండి. ఇంకా ప్యాకింగ్ పని అయితే మొత్తం మా నాన్నదే అండి. ఆ దారము కట్టడము, ముళ్ళేయడము అవన్నీ గట్టిగా చాలా గట్టిగా కడతారండి. చాలా స్టాండర్డ్గా ఉంటుంది మా నాన్న కడితే. ఇంక ఇక్కడ నాన్న పని నాన్న చేస్తున్నారు. ఇంకా అమ్మ అయితే నిమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి మా ముగ్గురికి నిమ్మకాయలు తెంపుతుందండి.
ఇంక ఇక్కడైతే ఈ బంతి పూలు ఇవన్నీ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా మా పిల్లలైతే చాలా వరకు పువ్వులన్నీ తెంపేసి ఇంకా ఫుల్గా ఆటలాడేశారండి. వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలందరూ. ఇంకా అయితే అమ్మిక నిమ్మకాయలు తెంపేసి ఎవరికి వాళ్ళకి ముగ్గురికి మూడు కవర్లలో ప్యాక్ చేసిందండి. అలాగే ఇక్కడ గవ్వలు కూడా ఎవరికి వాళ్ళకి ముగ్గురికి మూడు కవర్లలో ప్యాక్ చేసిందమ్మ. ఇంకా మా ముగ్గురికి మూడు కాటన్ బాక్సులు అయితే రెడీ అయిపోయాయండి. ఇంక ఈవినింగ్ అయితే ఇక్కడ ఈ గొర్రెలు మేకలండి కాసే వాళ్ళు ఉంటారు కదా, డైలీ మార్నింగ్ తీసుకుని వెళ్ళి అడవిలో మేపించి ఈవినింగ్ తీసుకొని వస్తారు. మా పిల్లలు వాటిని చూసి అందులో చిన్న మేకపిల్ల కావాలంటున్నారు, చిన్నది బాగుందని. కానీ అవి మనకు దొరకవు కదండి. ఇంకా వీళ్ళంతా హైదరాబాద్లో ఉంటారు కదా, వీళ్ళకైతే ఎక్కువగా తెలియదు కదా. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది వాళ్ళకి. వాళ్ళకేమో వాటితో ఆడుకోవాలని ఉంది, ఇంకా అవి కావాలంటున్నారు అవి వెళ్ళిపోయిన తర్వాత. ఇంక ఇక్కడైతే ఈ పువ్వులు ఇవన్నీ మిస్ అవుతామండి. చాలా బాగున్నాయండి ఫ్లవర్స్ అయితే. మా పిల్లలైతే చాలా వరకు పూలన్నీ తెంపేసి తుంచేసి ఫుల్గా ఆడేశారండి. ఇంక ఇక్కడైతే మా పిల్లలు టీవీ చూస్తున్నారు. ఇంకా నైటే అన్నీ అన్నయ్య కారులో సర్దేస్తున్నాడు. మార్నింగే లేచి ఇంకా వెళ్ళిపోవడమే అండి. ఇంకా అన్నయ్యకైతే ఆఫీస్ ఉంటుంది. నైట్ సర్దుకుంటే కాస్త టైం సేవ్ అవుతుంది కదా. ఇంకా మేమైతే early morning five forty forty ఫైవ్కి అలాగా స్టార్ట్ అయిపోయామండి. ఇంకా ఇది బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చేసిందండి. ఇంకా వెళ్ళక తప్పదు కదండి. ఇంకా మేమైతే అందరము స్టార్ట్ అయిపోయామండి. ఇంక ఇక్కడ సిద్దిపేటలో ఆగామండి బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఇంక ఇక్కడైతే ఎవరికి నచ్చిన బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారండి. ఏముంటుందండి, ఇంకా మోస్ట్లీ దోశనే కదండి ఎక్కువగా ఇష్టపడి తినేది పిల్లలైనా మేమైనా కూడా. ఆల్మోస్ట్ అందరం దోశే చెప్పామండి.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి టీలు తాగేసి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ ప్రజ్ఞాపూర్ అండి. ఇక్కడైతే మొక్కజొన్న కంకులండి చాలా ఫ్రెష్గా దొరుకుతాయి, చాలా బాగుంటాయి. ఇవి నాటు అండి. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా అన్నీ స్వీట్ కార్న్సే దొరుకుతున్నాయి. ఇంకా అన్నయ్య ఇక్కడ కంకులు తీసుకుంటామంటే ఆపాడు. ఇంక ఇక్కడైతే ఇవి ట్వంటీ రూపీస్ అండి కాల్చినవి. ఇంక ఇక్కడ మా అమ్మాయి కోకోనట్ తాగుతుంది. ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ఈ కంకులు అయితే, చాలా బాగున్నాయి టేస్ట్. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా నాటువి దొరకట్లేదండి, ఇక్కడే దొరుకుతున్నాయి. ఇంకా మేమైతే ఇవి కంకులు తినుకుంటూ హైదరాబాద్కి అయితే వెళ్ళిపోయామండి. ఈ అన్నయ్య వాళ్ళు చెల్లి వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారండి. బాయ్ అండి.